వైసీపీ సోషల్ మీడియా ఆగడాలు రోజురోజుకి మితిమీరుతున్నాయి. విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అంటూ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ప్లకార్డును ఆ పార్టీ శ్రేణులు మార్ఫింగ్ చేశారు. విశాఖ ఉక్కు అమ్మడమే మా హక్కు అనే ఫేక్ రికార్డును తయారు చేశారంటూ జనసైనికులు ఆగ్రహం వ్యక్తం చేశారు. డిప్యూటీ సీఎం హోదాలో ఉన్న వ్యక్తిని కించపరిచేలా పోస్టు ఉందంటూ గాజువాక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. సంబంధిత వ్యక్తిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
అది ప్రైవేటీకరణకి అనౌన్స్ చేసినప్పటి నుంచి పోరాడుతూ ఉన్నారు. దాంట్లో భాగంగా విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని ఆయన నిరసనకు నిబద్ధతగా ఆ ప్లే కార్డు పట్టుకున్నారు. దాన్ని వైసీపీ సోషల్ మీడియా వాళ్ళందరూ కలిసి నిన్న ఫోటోను మార్పింగ్ చేసి విశాఖ ఉక్కు అమ్మడమే మా హక్కు అన్నటువంటిది ఫోటో మార్పింగ్ చేసి పెట్టారు. పవన్ కళ్యాణ్ గారు ఎవరు? ప్రభుత్వంలో ఉప ముఖ్యమంత్రి గారు, ఒక పార్టీకి అధ్యక్షులు. తన్ని ఫోటో మార్పింగ్ చేసి పెట్టడం అంటే తన తాలూకా పరువు ప్రతిష్టలు, తన తాలూకు గౌరవం, తన వ్యక్తిత్వాన్ని కించపరచడం అన్నట్లు భావించాలి. దీనిపైన క్రిమినల్ చర్యలు తీసుకోవాలని చెప్పి గాజువాక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాము. దీనికి assistant commissioner of police south division వారు కూడా వారి పేరుని ఇచ్చాం.